హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. ICICI బ్యాంక్లో 2 months ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ జాబ్ అయితే కల్పిస్తున్నారండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్స్ అఫీషియల్గా మనకు ICICI బ్యాంకుకి సంబంధించి కెరీర్ పేజ్లో పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. సో జాబ్ డీటెయిల్స్ చూసుకుంటే రిలేషన్షిప్ మేనేజర్ ఫోన్ బ్యాంకింగ్కి సంబంధించి రిలేషన్షిప్ మేనేజర్ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ICICI bank మీకు తెలిసిందే, మెయిన్లీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈ బ్యాంక్లో మనకు రిలేషన్షిప్ మేనేజర్ ఫోన్ బ్యాంకింగ్కి సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీరు వర్క్ చూసుకుంటే కస్టమర్స్ సంబంధించి బ్యాంకింగ్ సంబంధించి వాళ్ళకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, అలాగే ఇన్వెస్ట్మెంట్ నీడ్స్ ఉన్నా, సో వాళ్ళకు సంబంధించి యాప్స్ ఏ విధంగా వాడాలి, ఏంటి, దాంట్లో ప్రోడక్ట్స్ ఏమేమి ఉంటాయి, సో అవన్నీ కూడా వాళ్ళకు వివరించడము, సో ఇలాంటి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఫోన్ బ్యాంకింగ్ సంబంధించి రిలేషన్షిప్ మేనేజర్ సంబంధించి ఎటువంటి టార్గెట్స్ అవేమీ ఉండవు, సేల్స్ ఉండవు. జస్ట్ మనము బ్యాంక్లో కూర్చొని వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి కాల్స్ కూడా రావడం జరుగుతుంది. కాల్స్ అటెండ్ చేస్తూ కూడా వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. క్వైరీ రిజల్యూషన్ అంటే వాళ్ళకుండే డౌట్స్ అన్నీ రిజాల్వ్ చేస్తూ వర్క్ అయితే చేయాలి. అలాగే ఆఫర్స్ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళకు నీట్గా వివరించి మనము వాళ్ళ నీడ్స్ అయితే తెలుసుకొని అవన్నీ మనము వాళ్ళకు చెప్పాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు కొత్త ప్రోడక్ట్స్ ఏమైనా ఏం యాడ్ అయినాయి అవన్నీ కూడా మనం వాళ్ళకి తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే గ్రాడ్యుయేట్స్, ఇంజనీర్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ వాళ్ళు, ఎనీ బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలి అంటున్నారు. సో దీనికి సంబంధించి కస్టమర్ సర్వీస్ సంబంధించి మనం వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాల్సి ఉంటుంది ఈ పర్టికులర్ జాబ్ చూసుకుంటే. లోకల్ లాంగ్వేజ్ తెలుగు కూడా తెలిసి ఉండాలి. Deep understanding of customer needs అయితే తెలుసుకొని వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఈ జాబ్స్ అనేవి శాలరీ అనేది ట్రైనింగ్లో 18,000 ఇస్తారు. 2 months ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత పర్మనెంట్ జాబ్ రోల్ ఇచ్చి చాలా మంచి జాబ్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. సో హైదరాబాద్ లొకేషను, గౌహతి లొకేషన్కి సంబంధించి ఇక్కడ మనకు జాబ్స్ అయితే ఉండడం జరిగింది. సో హైదరాబాద్ అంటే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అనేది హెడ్ ఆఫీసు. మనకు ఇతర బ్రాంచెస్లో కూడా మనకు జాబ్ అయితే ఉంటుంది. సో మనం వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మన లోకల్ బ్రాంచెస్ కూడా మూవ్ అవ్వచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో మినిమం ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత అప్లై here మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఒక ఐడి అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది క్రియేట్ చేసుకోవాలంటే ఇక్కడ న్యూ యూజర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మనం ఫస్ట్ ఒక ఐడి అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత సైన్అప్ మీద సబ్స్క్రైబ్ టు జాబ్ అలర్ట్స్ అని ఉంది. సో దాని మీద క్లిక్ చేశారంటే మీకు ఇందులో ఏదైనా జాబ్ అలర్ట్స్ అప్డేట్ చేసిన వెంటనే మీకు మెయిల్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి ఇక్కడ ఉండే బేసిక్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు upload resume and personal details, academic information, work experience ఏదైనా ఉంటే డీటెయిల్స్, సప్లిమెంటరీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చి ఇక్కడ మనము యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.